హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు ఎస్పిఎన్ ఎడ్యుకేషన్ యూట్యూబ్ ఛానల్. మొత్తానికి మొత్తంలో తెలంగాణ రాష్ట్రంలో మరొక భారీ గుడ్ న్యూస్ వచ్చింది. మనకు రీసెంట్ లెవెన్ థౌసండ్ పై చిలుకు టీచర్ ఉద్యోగాల భర్తీ చేసినటువంటి ప్రభుత్వం మన రాష్ట్ర గౌరవ మంత్రి అంటే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మరో సిక్స్ థౌజండ్ ఖాళీలతో డిఎస్సి నోటిఫికేషన్ త్వరలో రిలీజ్ చేయబోతున్నారని చెప్పేసి స్పష్టంగా హామీ ఇచ్చారు. మరి డిఎస్సి కంటే ముందు టెట్ ఎగ్జామ్ ఏమైనా ఉండబోతుందా, లేదా డిఎస్సి మాత్రమే నిర్వహిస్తారా? మరి నిర్వహిస్తే ఇందులో ఎస్జిటి పోస్టులు ఎలా ఉండబోతున్నాయి, స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఎన్ని వేకెన్సీ ఉండబోతున్నాయి, ఈ పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్ గా తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. Friends, మొత్తానికి డిఎస్సి సిక్స్ థౌజండ్ ఖాళీలతో ఈ నోటిఫికేషన్ భర్తీ చేయడానికి ప్రభుత్వం సర్వం సిద్ధంగా ఉన్నట్టుగా రాష్ట్ర డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు చాలా స్పష్టంగా వెల్లడించడం జరిగింది. మొత్తానికి డిఎస్సి రిక్రూట్మెంట్ కనుక నిర్వహిస్తే అంతకంటే ముందు టెట్ ఎగ్జామ్ ఏమైనా కండక్ట్ చేస్తారంటే రూల్ ఆఫ్ రిజర్వేషన్ ప్రకారం ఆల్రెడీ ప్రభుత్వం ముందే డిసైడ్ చేసింది. డిసెంబర్ చివరి వారం కల్లా మనకు హండ్రెడ్ పర్సెంట్ నూటికి వెయ్యి శాతం టెట్ ఎగ్జామ్ జరిగి తీరాలి. జూన్లో అండ్ డిసెంబర్లో నిర్వహిస్తామని విద్యాశాఖ ఇప్పటికే ప్రకటించింది. బట్ టెట్ గురించి ఇంకా ప్రస్తావన ఇంకా రాలేదు. సడన్ గా వస్తే నోటిఫికేషన్ కూడా రావచ్చు. అయితే ఈ సిక్స్ థౌజండ్ పోస్టుల్లో మరిన్ని పోస్టులు కలపాలని చెప్పేసి నిరుద్యోగులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరి డిఎస్సి ఎగ్జామ్ ఎలా ఉండబోతుందంటే ఈసారి కూడా యాజ్ it is గా C B T exam, computer based exam ఉంటుంది. అలాగే టెట్ వెయిటేజ్ వన్ ఫిఫ్టీ మార్కులకు గాను ట్వంటీ పర్సెంట్ ట్వంటీ మార్క్స్ ని వెయిటేజ్ తీసుకున్నారు. ఈ డిఎస్సి లో మాత్రం ఒక ఎయిటీ మార్క్స్ కి ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. సో ఈ సిబిటి ఎగ్జామ్ టెస్ట్ గత ఎగ్జామ్ లో మొత్తానికి మొత్తంలో సబ్జెక్ట్ పైనే చాలా డిపెండ్ అయ్యి చిన్న చిన్న చిలిపి క్వశ్చన్స్ కావచ్చు, వేరే అదర్ జీకే అన్నోన్ క్వశ్చన్స్ కావచ్చు, అలాంటివి అడగకుండా సబ్జెక్ట్ పైన ఎవరైతే గ్రిప్ గా కోచింగ్ సెంటర్లు కావచ్చు, పర్సనల్ గా ప్రిపేర్ అయ్యి ముందుకు వచ్చినటువంటి వాళ్ళు కావచ్చు, అలాంటి వాళ్ళు సక్సెస్ అయ్యారు. సో ఈ డిఎస్సి కూడా అలాగే ఆ జరిగేటువంటి ఆస్కారం ఉంది. కాబట్టి మొత్తానికి డిఎస్సి ఎగ్జామ్ సిలబస్ ఏముంటుంది ఆల్ సబ్జెక్ట్ వైజ్ గా, and S G T secondary grade teacher వాళ్ళకి సిలబస్ ఎలా ఉండబోతుంది, ఆన్లైన్ ఎగ్జామ్ ఎలా కండక్ట్ చేస్తారు, ఆ డీటెయిల్స్ అన్ని చాలా క్లియర్ అండ్ వెల్కట్ గా మీకు వీడియో కింద లింక్ అయితే అప్డేట్ చేశాము. మొత్తానికి ఈ డిఎస్సి రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ రిలీజ్ అవగానే నోటిఫికేషన్ పీడిఎఫ్ తో పాటు అప్లై చేసే విధానం, దరఖాస్తు చేసే ప్రక్రియ, దరఖాస్తు ప్రక్రియ ఆల్ డీటెయిల్స్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేసి మీ అందరికీ వివరించడానికి సర్వం సిద్ధంగా మీ ముందు ఉంటాను. ఓకేనా? ఈ డిఎస్సి విషయంలో కావచ్చు, మీకు వచ్చినటువంటి డౌట్స్ కావచ్చు, సలహాలు కావచ్చు, సందేహాలు కావచ్చు తెలియజేయండి. అలాగే తెలంగాణలో నిరుద్యోగులు ముఖ్యంగా టీచర్ ఉద్యోగమే లక్ష్యంగా ముందుకెళ్తున్న వాళ్ళకి ఇది గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. దీనికి సంబంధించి ఈ వీడియో మాత్రం తప్పకుండా ఒక పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, ఫార్వర్డ్ చేయండి. మొత్తానికి Telangana DSC notification గురించి కావచ్చు, టెట్ ఎగ్జామ్స్ గురించి కావచ్చు, ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్ వేకెన్సీ గురించి కావచ్చు, మీకు వచ్చేటువంటి ప్రతి డౌట్స్ ని వన్స్ కామెంట్ సెక్షన్ ద్వారా గుర్తు చేయండి. ఓకేనా? అందరికీ all the best. Thanks for watching. జై హింద్.